Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఈ లెహంగా కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాము. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఈ బూటీస్ ఉన్న డిజైన్ వచ్చేసి మనకి పావుదక్కువ నాలుగు మీటర్లు అనేది ఉంది. ఈ మల్టీ కలర్ డిజైన్ ఉందిగా, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది, ఆల్ ఓవర్ వర్క్. ఇక్కడ బ్లౌజ్ పక్కనే మనకి ఈ కట్టుచెంగు అనేది ఉంది కదా, ఇది లైన్స్ లైన్స్ ఇచ్చాడు. ఇదే మనకి దగ్గర దగ్గర ఒకటి పావు మీటర్స్ ఉంది. మనం శారీ తీసుకునేటప్పుడే చూసి తీసుకోవాలి మనకి లెహంగా ఎంత గేరా వస్తే సరిపోతుంది అనేది. So all over same design ఉన్న సెలెక్ట్ చేసుకుంటే మనకి లెహంగా గేరా అనేది ఎక్కువ వస్తుంది. సో ఇక్కడ నేను కట్టు చెంగు అలాగే బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నాను. నెక్స్ట్ పళ్ళు పార్ట్ కూడా ఇలాగే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వీటన్నింటిని పక్కన పెట్టేసుకోండి. వీటిలో ఏ పార్ట్ అయినా సరే మనం బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లెహంగా కోసం కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా సింగిల్ ఫోల్డ్ కానీ లేదంటే డబల్ కానీ లేదంటే మీకు కట్ చేయడం ఈజీగా ఉండేలాగా అంటే కన్వీనియంట్గా ఉండేలాగా ఎన్ని ఫోల్డ్స్ అయినా సరే మీరు వేసుకోవచ్చు. చూడండి, ఇలా ముందుగా మనం లెహంగా పొడవు అనేది మార్క్ చేసుకుందాము. ఇక్కడ నేను రెండు మెథడ్స్లో చూపిస్తాను. అంటే ఇప్పుడు కింద సింగిల్ బార్డర్ వచ్చింది కదా, సో సింగిల్ బార్డర్తోనే ఎలా మార్క్ చేసుకోవాలి, లేదు అంటే పైన బార్డర్ కింద బార్డర్కి అటాచ్ చేసినప్పుడు ఎలా మార్క్ చేసుకోవాలి అనేది బిగినర్స్ కోసం రెండు మెథడ్స్లో నేను చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి పైన బార్డర్ అనేది అసలు యూజే చేయకుండా ఓన్లీ కింద బార్డర్తోనే మనం లెంత్ మార్కింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన మెజర్మెంట్లో మనకు కావాల్సిన లెంత్ ఎంతనో నోట్ చేసుకోండి. ఇక్కడ మనకు కావాల్సిన లెంత్ నలభై ఇంచులు. దీంట్లోంచి పైన బెల్ట్ అనేది అటాచ్ చేస్తాం కదా, సో అదెంతో ఇక్కడ నోట్ చేసుకోండి. నేను ఒకటిన్నర ఇంచులతోని బెల్ట్ అనేది అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఫార్టీలోంచి ఈ వన్ పాయింట్ ఫైవ్ అనేది తీసేయండి. సో ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, ఇక్కడ ముప్పై ఎనిమిదిన్నర వచ్చింది. దీనికి ఆ బెల్ట్ యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది అవసరం పడుతుంది. సో దీనికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోండి, మీకు ఎంతైనా రానివ్వండి అంతకి కలుపుకోండి. ఫస్ట్ మనకు కావాల్సిన లెహంగా ఫుల్ లెంత్లోంచి మనం ఎంత బెల్ట్ పెడుతున్నామో అంతకు తీసేయాలి. వచ్చిన దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి యాడ్ చేసుకొని ఇలా నోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చిన ఈ ముప్పై తొమ్మిది ఇంచులని డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ పైన మార్క్ చేసుకోవడమే. దానికోసం ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఈ కింద కూర అంచు ఏదైతే ఉందో మొత్తం చివరికి టేప్ పెట్టేసి, అంటే టేప్ రివర్స్లో పెట్టండి, జీరో అనేది మనకి కింద వైపున ఉండాలి. సో అక్కడ నుంచి పైన ముప్పై తొమ్మిది ఇంచులకి ఎక్కడ దాకా అయితే వస్తుందో అక్కడికి డైరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఖర్చులు మనం ఆల్రెడీ యాడ్ చేసి తీసుకున్నాము, సో మనం ఏం యాడ్ చేయాల్సిన పని లేదు. థర్టీ నైన్కి కొంచెం కొంచెంగా టేప్ అనేది జరుపుకుంటూ నేను చూపిస్తున్నట్టుగా అక్కడక్కడ చిన్న చిన్న మార్కింగ్స్ పెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటూ వెళ్ళాలి. లేదు అంటే ఇక్కడ మనకి బూటీస్ డిజైన్ అనేది ఉంది కదా, సో దాన్ని చూసుకుంటూ కూడా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే మార్కింగ్ మీద స్ట్రైట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ మెథడ్ అనమాట. ఇప్పుడు ఈ బార్డర్ని కూడా కింద బార్డర్కి అటాచ్ చేసినప్పుడు ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. యాక్చువల్గా ఈ లెహంగా వచ్చేసి నేను మా చెల్లి కోసం స్టిచ్ చేస్తున్నా. తన ముందు సింగిల్ బార్డర్ మాత్రమే యూజ్ చేయమని చెప్పింది. సో అందుకని నేను ఆల్రెడీ కట్ చేసుకున్నాను.
ఆ తర్వాత ఆ పైన బార్డర్ కూడా కింద ఇట్లా ఒకసారి పెట్టి చూస్తే నాకెందుకో లుక్ ఎన్హాన్స్ అయినట్టు అనిపించింది. ఇది తనకు చూపిస్తే ఇలానే బాగుందని చెప్పింది. సో బార్డర్ మళ్ళీ అటాచ్ చేయమని చెప్పింది. అందుకోసం నేను మళ్ళీ కట్ చేయాల్సి వచ్చిందనమాట. సో మీకు కూడా అంటే బిగినర్స్కి ఎవరికైనా యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, మనం బార్డర్ అటాచ్ చేసినప్పుడు ఎంత మైనస్ చేసుకోవాలి అనేది, ఎలా కట్ చేసుకొని అటాచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ లెంత్ వస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా పైన వైపు బార్డర్ అనేది ఎంత పొడవు ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే ఆ డిజైన్ పొడవు ఉంది కదా, సో ఆ డిజైన్ మనకి కింద ఎంత పొడుగు కనిపించాలి అని అనుకుంటున్నారో అంతకు ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉంది. ఐదున్నరకి ఒక హాఫ్ ఇంచు అంటే కింద బార్డర్కి అటాచ్ చేసేటప్పుడు ఖర్చులకు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకొని అంటే సిక్స్ ఇంచెస్కి నేను ఒక మార్కింగ్ చేసుకొని బార్డర్ మొత్తాన్ని ఆ సిక్స్ ఇంచెస్కి కట్ చేసుకోండి. ఇప్పుడు పైన బార్డర్ మనకి ఐదున్నర ఇంచులు ఉంది కదా, ఆ ఐదున్నర మార్కింగ్ని నేను చూపిస్తున్నట్టుగా ఈ కింద రెడ్ కలర్లో కోరంచులు ఉన్నాయి కదా, ఇక్కడ నేను ఒక మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఇక్కడ ఐదున్నర ఇంచుల్ని ప్లేస్ చేయాలి. అంటే ఈ కింద హాఫ్ ఇంచ్ అనేది ఆ రెడ్ కలర్లో ఉన్నదంతా మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. సో ఐదున్నరని అక్కడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనకి ముప్పై తొమ్మిది ఇంచులు ఎక్కడ దాకైతే వస్తాయో అక్కడికి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. అదే మార్కింగ్ పైన స్ట్రైట్గా కట్ చేస్తూ వెళ్ళిపోండి ఫస్ట్ మెథడ్లో లాగా. మనం పైన బార్డర్ కింద అటాచ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ ఫస్ట్ మెథడ్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫాలో అయితే సరిపోతుంది. సో లెహంగా కటింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు నీట్ ఫినిషింగ్తో ఈ రెండు బార్డర్స్ని ఎలా అటాచ్ చేయాలో చూద్దాము. నార్మల్గా అయితే మనకి రెండు మంచి వైపులు ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకొని జాయిన్ చేసుకుంటాం కదా, అలా జాయిన్ చేసుకునేటప్పుడు మనకి ఈ కింద ఈ బార్డర్ ఏదైతే ఉందో ఆ డిజైన్ అనేది కరెక్ట్గా కనిపించదు కదా. సో దానికోసం మంచి ఫినిషింగ్తోని ఎలా అటాచ్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఏం లేదు, సింపుల్గా ఇది వచ్చేసి లెహంగా రైట్ సైడ్ చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా బార్డర్ పై వైపున అంటే మనకి అటాచ్ చేసిన తర్వాత ఎలాగైతే వస్తుందో అలా పెట్టేసుకోండి. ఈ ఖర్చుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ కోరంచు చివరికి అంటే మనం ఇందాక మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ అంటే ఆ కోరంచు కనిపించకుండా ఇలా ప్లేస్ చేసుకొని ఈ చివరికి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఈ పైన బార్డర్ అలాగే కింద బార్డర్ రెండు కూడా మనకి కరెక్ట్గా కనిపిస్తాయి. అంటే ఎక్కడ వంకర టింకర్లు రాకుండా రెండు బార్డర్స్ని కూడా నీట్ ఫినిషింగ్తోనే అటాచ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం బార్డర్ని అటాచ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో మీరే చెప్పండి. మీరు కావాలంటే దీని కింద ఫాల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కింద వైపున ఈ ఖర్చు ఉంది కదా, సో దీని ఫినిషింగ్ కోసం మనం ఇక్కడ కావాలి అని అంటే మీరు ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదు అని అంటే నేను ఒక చిన్న మెథడ్ చూపిస్తాను, అది ఫాలో అవ్వండి. అంటే ఇప్పుడు ఒక బార్డర్కి అంటే పైన బార్డర్కి వచ్చేసి మనకి ఈ కోరంచు ఉంది కాబట్టి పోగులు అనేవి లేవవు. కాకపోతే కింద బార్డర్కి అంటే శారీ క్లాత్ ఉంది కదా, సో పోగులు వేసే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది ఈ శారీకి అయితే. సో దానికోసం మీరు ఇందాక మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ స్టిచ్ పక్కన అంటే ఈ ఖర్చులు అనేవి కింద వైపునకి ఉన్నాయి కదా, సో దీని చివర అంటే ఈ కోరంచు చివర స్టిచ్ పడేలాగా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. కింద బార్డర్ పైన జస్ట్ మనం పైన స్టిచ్ చేసుకున్నాం కదా, దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇంకొక స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. సో ఆ ఖర్చు అనేది లోపల పోగులు లేవకుండా లాక్ అయిపోతుంది ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా స్టిచ్ చేసుకుంటే. సో ఇది కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ప్లీజ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ అనేది నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తోని అంటే బిగినర్స్కి కూడా యూజ్ అయ్యేలాగా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ కుట్టు కూడా మరీ ఎక్కువ ఏమి ఏర్పడదు, జస్ట్ టాప్ స్టిచ్ లాగా ఉంటుంది అంతే. ఇప్పుడు మనం కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. మన నడుం సైజుకి తగ్గట్టుగా పర్ఫెక్ట్ కుచ్చుళ్ళు ఎలా పెట్టుకోవాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను, పైన ఐ కార్డ్లో ఇస్తాను. ఫుల్ వీడియోస్ కావాలి అని అంటే చూడండి. ఈ వీడియోలో అయితే ఈ మెజర్మెంట్కి తగ్గట్టుగా చిన్న ఫార్ములాతోని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మన ఫ్యాబ్రిక్ ఎంత ఉందో ఇంచెస్ ఉంటాయి కదా టేపులో, ఆ ఇంచెస్ సైడ్న మొత్తం కొలుచుకోండి. ఇక్కడ నాకు మొత్తం నూట నలభై ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం చిన్న క్యాలిక్యులేషన్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ప్లీట్ ఇంటేక్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. ప్లీట్ ఇంటేక్ ఏంటంటే మనం ఇప్పుడు కుచ్చు పెడతాం కదా, కుచ్చు కింద కనిపించని ఫ్యాబ్రిక్ ఎంతైతే పోవాలో అదే మనకి ప్లీట్ ఇంటేక్ అనమాట. అదే మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేయాలి. Pleat intake is equal to మనం ఇంచెస్లో కొలుచుకున్న ఫ్యాబ్రిక్ మైనస్ మన waist round divided by number of pleats. ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఈ ఫార్ములా మీద కావాలి అని అంటే కుచ్చుల కోసం ఫార్ములా వీడియో అనేది చూసేయండి. ఇప్పుడు ఇక్కడ మన ఫ్యాబ్రిక్ ఇందాక కొలుచుకున్నాం కదా, ఎంత వచ్చింది, నూట నలభై ఎనిమిది ఇంచులు వచ్చింది. దాంట్లోంచి మనకి అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చులకి మూడు ఇంచులు అనేవి తీసేస్తున్నాను. మీ ఇష్టం, మీరు నాలుగు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు వచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటి, నూట నలభై ఐదు ఇంచులు. ఇప్పుడు నూట నలభై ఐదు ఇంచుల్ని ఇక్కడ వేసుకోండి. మైనస్ వేస్ట్ రౌండ్ ఎంత, థర్టీ త్రీ. వేస్ట్ రౌండ్ అనేది లూజింగ్తో సహా. సో థర్టీ త్రీని ఇక్కడ వేసేసుకోండి. అలాగే divided by number of pleats. ఈ నెంబర్ ఆఫ్ ప్లీట్స్ అనేవి మనం పెట్టే ప్లీట్ విడ్త్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచు కుచ్చులు పెడుతున్నాను కాబట్టి వేస్ట్ సైజ్ ఎంత ఉందో మన నెంబర్ ఆఫ్ ప్లీట్స్ కూడా అన్నీ వస్తాయి. అంటే వేస్ట్ సైజ్ ముప్పై మూడు కదా, సో నెంబర్ ఆఫ్ ప్లీట్స్ కూడా మనకి ముప్పై మూడు వస్తాయి. మనం కుట్టిన తర్వాత కౌంట్ కూడా చేసుకోవచ్చు, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇదే ముప్పై మూడు ఇంచులతోని రెడీ అవుద్ది. అలాగే ముప్పై మూడు కుచ్చుళ్ళు అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ ముప్పై మూడుని నెంబర్ ఆఫ్ ప్లీట్స్ ప్లేస్లో వేసేసుకోండి. వేసేసుకొని ఈ ఫార్ములా ప్రకారం క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే one forty five minus thirty three divided by thirty three calculate చేస్తే మనకి త్రీ పాయింట్ త్రీ నైన్ వచ్చింది. అంటే దగ్గర దగ్గర త్రీ పాయింట్ ఫోర్ అనేది వచ్చిందనమాట. సో ఇది మనకి కుచ్చు కింద పోయే ఫ్యాబ్రిక్. సో ఇప్పుడు దీన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను చూడండి. ముందుగా మనం త్రీ ఇంచెస్ ఖర్చులకు వదులుకున్నాం కదా, దాంట్లోంచి వన్ అండ్ హాఫ్ ఇంచు ఒక side, one and half inch ఒక సైడ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కల్లా మార్క్ చేసుకోండి. అక్కడి నుండి నేను ప్లీట్ విడ్త్ అనేది వన్ ఇంచ్ అని చెప్పాను కదా, సో వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ మార్కింగ్ నుండి త్రీ పాయింట్ ఫోర్కి అంటే ఈ కుచ్చు కింద పోయే ఫ్యాబ్రిక్ అంటే ప్లీట్ ఇంటేక్ అనేది మనకి త్రీ పాయింట్ ఫోర్ వచ్చింది కదా, సో త్రీ పాయింట్ ఫోర్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ వన్ ఇంచ్కి, ఆ తర్వాత ఆ మార్కింగ్ నుంచి మళ్ళీ త్రీ పాయింట్ ఫోర్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుచ్చు విడ్త్ మార్కింగ్, ఆ కుచ్చు మార్కింగ్ నుంచి ప్లీట్ ఇంటేక్ మార్కింగ్, ఇలా అన్ని మార్కింగ్స్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు కుట్టక ముందు కూడా ఈ వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఆ గ్యాప్స్ ఉన్నాయి కదా, సో వాటిని కౌంట్ చేసుకుంటే మనకి థర్టీ త్రీ కరెక్ట్గా వస్తాయి. సో ఫ్యాబ్రిక్ మొత్తం అలాగే మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ దాకా స్ట్రైట్గా కుట్టుకొని ఈ ఫస్ట్ ప్లీట్ ఏదైతే ఉందో దీన్ని త్రీ పాయింట్ ఫోర్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి కలుపుతూ ఒక కుచ్చు అనేది కుట్టుకోండి. లేదు అంటే బిగినర్స్ అయితే ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఆ రెండు మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇలా అన్ని పిన్స్ అనేవి పెట్టుకోండి. ఇలా పిన్స్ అన్ని పెట్టుకున్న తర్వాత కూడా మనం వేస్ట్కి తగ్గట్టుగా మన మన నెంబర్ ఆఫ్ ప్లీట్స్కి తగ్గట్టుగా కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఇలా కొంచెం కొంచెంగా పిన్స్ అన్నీ తీసేస్తూ నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ కుచ్చు కింద అంటే కుచ్చు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ కూడా మనకి స్ట్రైట్గా అంటే నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, ఇలా బయటకు వచ్చినట్టుగా కాకుండా. అలా స్టిచ్ చేసుకుంటేనే మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూడండి ప్లీట్స్ అనేవి ఎంత ఈవెన్గా వచ్చాయో. ఇప్పుడు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం కాటన్ లైనింగ్ అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ లైనింగ్ పొడవు వచ్చేసి కాటన్ లైనింగ్ పన్న ఎంత ఉందో అంత మొత్తం పెట్టేస్తున్నాను. మన యాంకిల్ లెంత్ వరకు వస్తుంది, సో సరిపోతుంది. సో ఈ లైనింగ్కి ఒక వైపున ఇలా వన్ ఇంచ్ వన్ ఇంచు కుచ్చుళ్ళు అనేవి నార్మల్గా జస్ట్ ఈవెన్గా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కాటన్ లైనింగ్ పన్నా అనేది తక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇలా ప్లీట్స్ పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు క్రేప్ లైనింగ్ కానీ యూజ్ చేసినట్టయితే హాఫ్ సర్క్యులర్ అంబ్రెల్లా కట్లో కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. మనకి లెహంగా అనేది కొంచెం నడుం దగ్గర బల్కీగా లేకుండా అలాగే చాలా ఫ్లోయిగా ఉంటుంది చూడ్డానికి. ఈ లైనింగ్ ప్లీట్స్కి పెద్ద క్యాలిక్యులేషన్ ఏం అవసరం లేదు, నార్మల్గా కుచ్చిళ్ళు పెట్టేసుకోండి. మనం ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లీట్స్, సో దానికి మ్యాచ్ అయ్యేలాగా పెట్టేసుకోండి. అండ్ కింద వైపున కోరంచు ఉంటుంది కాబట్టి మనం ఫోల్డ్ చేసి కుట్టాల్సిన అవసరం లేదు. లేదు అంటే ఇలా నేను చూపిస్తున్నట్టుగా చిన్నగా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఫినిషింగ్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా మన లైనింగ్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ వైపున పెట్టేసుకొని నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోని రెండింటిని అటాచ్ చేసేసుకోండి. సో మన లెహంగా అనేది ఇలా రెడీ అవుద్ది. ఇప్పుడు ఈ వేస్ట్ రౌండ్ అనేది ఎంత ఉందో కొలుచుకొని దానికి ఒక నాలుగు ఇంచులు కానీ ఐదు ఇంచులు కానీ ఎక్స్ట్రాగా ఉండేలాగా బెల్ట్ కోసం ఫ్యాబ్రిక్ని ఇలా తీసుకోవాలి. ఇక్కడ నేను క్యాన్వాస్ యూజ్ చేయట్లేదు, రెండు లైనింగ్ పార్ట్స్ అలాగే ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన పొడవు ఉంటుంది కదా, దానికి ఒక వన్ ఇంచ్ ఖర్చులో గడుపుకొని తీసుకోండి. సో ఇక్కడ మనకి నేను ముందే చెప్పాను కదా ఒకటిన్నర ఇంచులతోని మన బెల్ట్ అనేది రెడీ అవ్వాలి. సో దానికోసం నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఈ రెండున్నర ఇంచుల్లోంచి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచ్ అనేవి ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి. సో మధ్యలో మనకి వన్ అండ్ హాఫ్ ఇంచుతోని బెల్ట్ అనేది రెడీ అవుద్ది. ఇప్పుడు ఈ లైనింగ్ పార్ట్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ వైపున పెట్టేసుకొని ఏదైనా ఒక సైడ్కి హాఫ్ ఇంచు ఖర్చుతోని రెండింటిని అటాచ్ చేసేసుకోండి. ఇప్పుడు లైనింగ్ ఎలాగైతే ఉందో అలాగే ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా చుట్టూరా ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని లైనింగ్కి ఈక్వల్గా చేసుకోండి. ఇప్పుడు మంచి వైపుకి తిప్పుకొని ఈ ఖర్చు మొత్తం లైనింగ్ సైడ్ ఉండేలాగా లైనింగ్ మీదనే కుట్టుబడేలాగా ఒక స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు కావాలి అని అంటే ఇలా నేను చూపిస్తున్నట్టు ఒక ఫోల్డ్ వేసుకొని ఒక లూజ్ స్టిచ్ చేసుకోండి. మనం ఇది బెల్ట్ మొత్తం రెడీ అయిన తర్వాత విప్పేసుకోవచ్చు, లేదు అంటే అలాగే ఉంచుకున్నా కూడా బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఇలా బెల్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్ చేసుకోవడం కోసం చూడండి, ఇవి రెండు రైట్ సైడ్లు కదా, ఈ బెల్ట్ని నేను చూపిస్తున్నట్టుగా బెల్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది లెహంగా కింద వైపు వచ్చేలాగా ఇలా ఓపెన్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి లైనింగ్ కదా, సో లైనింగ్ పైన మన ఈ లెహంగా పార్ట్ని తీసుకెళ్ళి పెట్టేయండి. ఇది చాలా సింపుల్ మెథడ్, బిగినర్స్ అయినా సరే ఈజీగా కుట్టగలుగుతారు. సో ఇక్కడ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోని ఒక స్టిచ్ చేసుకొని లెహంగాని బెల్ట్ని అటాచ్ చేసేసుకోండి. ఇలా అటాచ్ చేసుకునేటప్పుడు ఈ కింద లైనింగ్ పార్ట్ కుర్చీలు అడ్డు రాకుండా చూసుకోండి, నీట్గా సర్దుకుని స్టిచ్ చేసుకోండి. అండ్ అలాగే ఇలా చివరికి వచ్చేసరికి ఈ లెహంగా పార్ట్ చివర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ నుంచి అంటే ఈ స్టిచ్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి ఒక ఫైవ్ ఇంచెస్కి రెండు వైపులా కూడా మార్కింగ్ చేసుకోండి. అంటే ఇంతవరకు మన లెహంగా అనేది ఓపెన్ ఉంటుంది. ఇక్కడ కావాలంటే మీరు జిప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ వీటిని లైనింగ్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపి ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి రాంగ్ సైడ్ వైపు, అంటే లైనింగ్ వైపు డబల్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. ఆ మార్కింగ్ వరకు స్టిచ్ చేసుకొని అక్కడ ఒక రఫ్ స్టిచ్ చేసుకోండి అడ్డంగా. ఇప్పుడు బెల్ట్ని కూడా ఇలా లోపలి వైపుకి డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకొని ఇప్పుడు బెల్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ని లెహంగా పైనకి పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ ఫినిషింగ్ చేసుకోవాలి. చివరికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా పార్ట్ని అంతా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా బెల్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ఎటు అటే డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. దీనివల్ల పోగులు లేసే ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, సో వాటికి పోగులు లేవకుండా మంచి ఫినిషింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్స్ చేసుకోవాలి. దానికోసం లెహంగాని మొత్తం ఇలా ఉల్టా తిప్పుకోండి, అంటే రాంగ్ సైడ్ వైపుకి తిప్పేసుకొని ఇలా బెల్ట్ దగ్గర అలాగే మనం ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా పట్టేసుకొని అక్కడ నుండి చివరి వరకు మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే స్టిచ్ చేసుకోండి. అంటే ఈ పైన కింద లైనింగ్స్ అనేవి వెనక్కి జరిపేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఇలా స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి అనుకొని లైనింగ్ని మాత్రమే స్టిచ్ చేసుకోండి. నేను ఇక్కడ లైనింగ్ని కూడా డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటున్నాను, జస్ట్ నీట్ ఫినిషింగ్ కోసం. అంతే, మన లెహంగా కంప్లీట్ అయిపోయినట్టే.
అండ్ ఇక్కడ చూడండి, బెల్ట్కి వచ్చేసి నేను ఇలా హుక్ అటాచ్ చేశాను. ఈ హుక్కి బేస్ ఉంటుంది కదా, సో అది బయటకు కనిపించకుండా చిన్న పట్టి స్టిచ్ చేసుకొని దాంట్లో హుక్ ఇన్సర్ట్ చేసి చుట్టూరా స్టిచ్ చేసుకున్నాను. అండ్ I పట్టి సైడ్ వచ్చేసి ఇలా ఇలా చిన్న చిన్న లూప్స్ లాగా స్టిచ్ చేసుకున్నాను. ఇది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎవరికైనా తెలియకుంటే కింద కామెంట్ చేయండి. వీడియో అనేది క్లియర్గా ఉందా లేదా అనేది మీరు కామెంట్ చేయడం వల్ల నాకు క్లారిటీ వస్తుంది నేను ఎలా చెప్తున్నాను అనేది. నెక్స్ట్ వీడియోలో ఈ లెహంగా కోసం ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్ అనేది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.